Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప జిల్లా మైదుకూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా తెదేపా తరపున నామినేషన్ దాఖలు చేసిన పుట్టా సుధాకర్ యాదవ్ జనసేన మైదుకూరు ఇన్ఛార్జ్ పందిటి మల్హోత్రా, బీజేపీ ఇన్ఛార్జ్ మాచనూరు సుబ్బారాయుడుతో కలిసి స్థానిక ఆర్ఓ కార్యాలయంలో సుధాకర్ యాదవ్ నామినేషన్ వేశారు.
ఇట్లా సైడ్కి వచ్చి తీయండి సార్.
ఈరోజు మైదుకూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరఫున మూడోసారి నామినేట్ చేయడం జరిగింది.
ఎట్లా అంటే ఎట్ట రానోళ్ళు పంపించుకోవాలి కదా.
దానికి ప్రజలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా.
పైకెత్తు గోపాల్.
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రము రాక్షస పరిపాలన అయిపోయింది. ఈ పరిపాలన నుంచి ఎప్పుడెప్పుడు దించాలి, ఈ సైకో పాలనను ప్రజలందరూ రేపు జరగబోయే ఎలక్షన్లో ఈ సైకో పాలన సరైన బుద్ధి చెప్పాలి అని చెప్పి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు ఎదురు చూస్తున్నారు. ప్రజలకందరూ తెలియజేసే ఒకటే, తెలుగుదేశం పార్టీ అంటే ఒక ప్రజలకు సంక్షేమ పథకాలు అందించే పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ప్రజలందరూ ఆలోచించుకోండి, మీకోసం రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రము అభివృద్ధి చేయాలి, మన పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు బాగు కావాలంటే చంద్రబాబు నాయుడు రావాలని చెప్పి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఈ సందర్భంగా మేము ప్రజలకు ఒకటే తెలియజేసుకుంటున్నా, మేము రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది మైదుకూరు నియోజకవర్గానికి. మీకోసం మేము అహర్నిశలు ఎప్పటికీ కష్టపడి పనిచేస్తాం. వేరే ఆశయంతో రాజకీయంలోకి రాలేదు. మేము ప్రజలను నియోజకవర్గ అభివృద్ధి చేసే ఆశయంలోనే రాజకీయంకి వచ్చాము. మేము అభివృద్ధి చేసినా కూడా ఒక ఛాన్స్ ఇవ్వాలని చెప్పి చంద్రబాబు జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చినారు. అవకాశం ఇచ్చిన తర్వాత రాష్ట్ర పరిపాలన చాలా అధోగతి అయిపోయి అప్పుల పాలైపోయి దివాలా అయిపోయింది మన రాష్ట్రం.
రెండు వేల ఇరవై నాలుగులో మీ గెలుపు అవకాశాలు ఏ రకంగా ఏ రకంగా ఉన్నాయనుకుంటున్నారు సార్?
ఖచ్చితంగా ప్రజలు ఆలోచిస్తున్నారు, రాష్ట్రాన్ని దివాలా పట్టిన రాష్ట్రాన్ని బాగుపరచాలంటే చంద్రబాబు నాయుడు రావాలి. చంద్రబాబు రావాలంటే ఇక్కడ మైదుకూరులో మేము గెలవాలి. దానికోసం ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఈ పదమూడు ఐదు ఇరవై నాలుగు తారీఖున ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. ఇప్పుడు కూడా మేము ప్రజలు లేకపోతుంటే ప్రతి గ్రామం నుంచి మేము ఊహించరా ఊహించని రీతిలో వాళ్ళే తండోపతండాలు వచ్చి పార్టీలో చేరుతున్నారు. వారికి అందరూ కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఒక అవకాశం ఇవ్వాల్సింది మళ్ళీ కోరుకుంటున్నాను. వేసింది కూటమి తరఫున, అంటే కూటమి అంటే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ తరఫున కూటమి తరఫున. జనసేన అంటే ఈ జనసేన ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఓటు ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో చీలకూడదు, ఈ రాక్షస పరిపాలన అంతమొందించాలని చెప్పి మద్దతు తెలిపినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అదే రకంగా మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉన్న పరిస్థితుల్లో మన రాష్ట్రాన్ని ఆదుకోవాలంటే ఖచ్చితంగా సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం రావడం ఖాయము. బీజేపీ ప్రభుత్వం ఉంటే మన రాష్ట్రం కూడా బాగుపడుతుందని చెప్పి జ బీజేపీతో కలవడం జరిగింది. ఈ కూటమి తరపున నేను ఈరోజు మైదుకూరు నియోజకవర్గం నుంచి నామినేషన్ చేయడం జరిగింది.